హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. ఈరోజు నేను చెప్పే టెక్నిక్ మిర్రర్ టెక్నిక్. ఎస్, మీరు చాలాసార్లు మిర్రర్ టెక్నిక్ విన్నారు, చూశారు, కానీ ఫాలో చేశారా? సో నేను ఈరోజు చెప్పే టెక్నిక్ ఏంటంటే, మిర్రర్ టెక్నిక్లో 7 వర్డ్స్ ప్రతిరోజు 21 రోజులు మీరు చెప్పినట్టయితే మిర్రర్లో మీ లైఫ్ అనేది మీకు నచ్చినట్టుగా మారుతుంది అని చెప్తే మీరేమంటారండి? ఖచ్చితంగా నేను అలాంటి మార్పుల్ని చూశాను. మిర్రర్కి అంత పవర్ఫుల్ ఉంటుంది. సో ఈరోజు మనం నేర్చుకొని పోయే టెక్నిక్ వచ్చేసి మిర్రర్ టెక్నిక్. సో ఎప్పుడు కూడా మనము మిర్రర్లో చూసుకుంటున్నప్పుడు, మనల్ని మనం చూసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా ఒక చిన్న నవ్వు అయితే వస్తుంది. మనం కోపంగా అయితే చూసుకోమండి, అంటే అన్లెస్ మనం యాక్షన్ ఏదైనా చేస్తున్నామంటే అలా యాక్షన్ చూసుకుంటాం. బట్ మిర్రర్లో ఎప్పుడైతే మిమ్మల్ని మీరు చూసుకుంటారో ఒక చిన్న నవ్వు వస్తుంది. That is positive vibration. అదే కాకుండా మిర్రర్లో స్వయంగా మనకు మనమే మనం కనిపిస్తాం కాబట్టి that is your reality. So ఆ రియాలిటీలో మిమ్మల్ని మీరు ఎలా కావాలి అనేది మీరు పదే పదే మాట్లాడుతున్నట్టయితే మీ యొక్క లైఫ్ స్టైల్ అంటే మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్ రీప్రోగ్రామింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. సో మనం ప్రతిరోజు కొన్ని కొన్ని వర్డ్స్ ఎక్కువగా వాడుతూ ఉంటాము, మనకు తెలియకుండా అలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆ ఆలోచనల వల్లే మనకు మన లైఫ్లో, హెల్త్లో కానీ, జాబ్లో కానీ, బిజినెస్లో కానీ, ఎనీ ఏరియా మన లైఫ్లో రిలేషన్షిప్స్ కానీ కొన్ని అడ్డంకులు వస్తూ ఉంటాయి. మనం అనుకున్న గమ్యానికి మనము చేరకపోతూ ఉంటాం. ఎందుకంటే మన ఆలోచనలు, మన మైండ్ ఎప్పుడు కామ్గా ఉండదండి. హ్యూమన్ మైండ్ ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తా పరిగెడుతానే ఉంటుంది. ఆ ఆలోచనల వల్లే మన యొక్క లైఫ్ స్టైల్ అనేది ఆధారపడి ఉంది. మనకు సక్సెస్ ఉందా, ఫెయిల్యూర్ ఉందా, లేదా అటు ఇటు కాకుండా అలా సక్సెస్ లేదు, అటు ఫెయిల్యూరు లేదు, ఏది ఉన్నా కూడా అది అక్షరాల మనం అట్రాక్ట్ చేసుకున్నదే, కేవలం మన ఆలోచనలతోనే. సో అలాంటి ఆలోచనలని మార్చుకోగలిగే శక్తి చిన్న ఈజీ టెక్నిక్, అందరికీ సులువుగా ఉండే టెక్నిక్ వచ్చేసి మిర్రర్ టెక్నిక్ అండి. ఈ మిర్రర్ టెక్నిక్ అంటే ఏం లేదు, ఎవ్రీడే మార్నింగ్ మీరు లేవగానే కొన్ని పాజిటివ్ వర్డ్స్, మీకు ఏమేం కావాలి మీ లైఫ్లో ఏం కావాలో ఆ 7 వర్డ్స్, 7 వర్డ్స్ మాత్రమే వాడండి. అంటే 7 affirmations. I will be rich, I will be rich అనకూడదండి, మనం ఆల్రెడీ రిచ్ అనే చెప్పాలి. అప్పుడే మన సబ్ కాన్షియస్ మైండ్ అనేది రీప్రోగ్రామ్ అవుతుంది. సో ఎవ్రీడే మార్నింగ్ మనం మార్నింగ్ లేవగానే మిర్రర్ ముందర నించొని, లేదా మీకు ఎప్పుడు టైం కుదిరితే అప్పుడు మిర్రర్ అఫర్మేషన్స్ అనేది చేయొచ్చు. మీరు ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళారు, అక్కడ ఒక మిర్రర్ కనిపించింది, అక్కడ కూడా మీరు మనసులో అయినా చెప్పచ్చు, పైకైనా చెప్పుకోవచ్చు మిర్రర్ అఫర్మేషన్స్. టైం అనేది ఏం లేదు, మీరు ఎనీ టైం చేయొచ్చు. But every day at least minimum 21 days మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసినట్లయితే అద్భుతమైన రిజల్ట్స్ అనేటివి చూస్తారు. సో మీరు ఎవ్రీడే మిర్రర్ ముందర నించొని ఒక స్మైల్ చేసి మీకు ఏమేం కావాలి మీ లైఫ్లో, హెల్త్కి సంబంధించి అయితే I'm healthy and fit, డబ్బుకు సంబంధించి అయితే I'm rich and prosperous, relationships I'm in very happy and harmonious relationships, నేను ఆల్రెడీ ఉన్నాను, నాకుంది అంటే ప్రజెంట్ టెన్స్లో మనం ఆల్రెడీ దాన్ని అనుభూతి చెందుతున్న అనేలాంటిగానే మనము అఫర్మేషన్స్ అనేది చెప్పాలి. నేను ధనవంతురాల్ని, నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, నేను అన్యోన్యమైన రిలేషన్షిప్స్లో దాగి ఉన్నాను, నేను ప్రతిరోజు చాలా ఇన్నోవేటివ్గా క్రియేటివ్గా నా బిజినెస్ని ముందుకు తీసుకెళ్తున్నాను, నా జాబ్లో నాకు కావాల్సిన ఉన్నతమైన స్కిల్స్ని నేను ప్రతిరోజు నేర్చుకుంటున్నాను. ఈ విధంగా మనము పాజిటివ్ స్టేట్మెంట్స్, చిన్న వాక్యాలు, ఒకే ఒక వాక్యంలో ఉన్నవి మనము పదే పదే రిపీట్ చేయాలి. అలా 21 డేస్ చేయాలి. కానీ నా సజెషన్, మీరు ఫస్ట్ 7 అఫర్మేషన్స్ని మాత్రమే తీసుకొని ట్రై చేయండి. ఆ 7 అఫర్మేషన్స్ చూడండి మీకు ఎంత అద్భుతమైన ట్రాన్స్ఫర్మేషన్స్ని తీసుకొని వస్తుందో ఈ యొక్క మిర్రర్ టెక్నిక్ వల్ల. సో ఈ మిర్రర్ టెక్నిక్ వల్ల మీ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మీ యొక్క రియాలిటీని అంటే మీరు ఆ యొక్క ఎనర్జీని అనుభూతి చెందగలుగుతారు. ఎందుకంటే మనం ఏం చేస్తే అదే కనిపిస్తుంది కాబట్టి మిర్రర్లో మీరు I'm rich అన్నప్పుడు మీ యొక్క థాట్స్, మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్లో హార్మోన్స్ అన్నీ కూడా యాక్టివ్ అవుతాయి. సో ఈ విధంగా మీరు మిర్రర్ టెక్నిక్స్ చేసుకున్నట్టయితే అద్భుతంగా అవుతాయి. సో మిర్రర్ టెక్నిక్ ఏ దానికోసమైనా చేయొచ్చు. మీరు ఒకవేళ ప్రెగ్నెంట్గా అవ్వాలనుకుంటున్నారు, కన్సీవ్ అవ్వాలనుకుంటున్నారు, చేయొచ్చు. మీరు మనీ కోసం చేయాలనుకుంటున్నారు, Money Affirmations చేయొచ్చు. మీరు జాబ్లో ఉన్నత స్థాయికి వెళ్ళాలనుకుంటున్నారు, చేయొచ్చు. బిజినెస్లో చేయొచ్చు. ఏ దానికోసమైనా మీరు ఈ మిర్రర్ టెక్నిక్ అనేది యూజ్ చేయొచ్చు. జస్ట్ మీరు ఈ మిర్రర్ ముందర నించొని అఫర్మేషన్స్ని రిపీట్ చేయడం 21 రోజులతో పాటు. సో వెరీ ఈజీ, 5 నిమిషాల కన్నా ఎక్కువ టైం పట్టని టెక్నిక్ ఈ మిర్రర్ టెక్నిక్ అండి. సో ఇంకెందుకు ఆలస్యం, అందరూ ఈ మిర్రర్ టెక్నిక్ని యూజ్ చేసుకొని అద్భుతంగా మీ యొక్క లైఫ్ స్టైల్ని మార్చుకోండి. Law of Attraction సబ్జెక్టులో బేసిక్ టెక్నిక్ ఏంటి అంటే మిర్రర్ టెక్నిక్. ఎంతోమంది సెలబ్రిటీస్ లైక్ ఆలియా భట్, మీరు చూడండి, ఆవిడ ఎన్నో ఇంటర్వ్యూస్లో చెప్పారు. ఆలియా భట్ ఆవిడ ఎప్పుడు ప్రతిరోజు ఒక మిర్రర్ ముందర ప్రాక్టీస్ చేస్తుంది. ఆవిడకి ఏం కావాలంటే అది ప్రాక్టీస్ చేస్తుంది. ఏ అవార్డు కావాలి, ఎలాంటి సినిమా కావాలి, ఏ యాక్టర్తో నేను నటించాలి, ఆవిడ మిర్రర్ ముందర నించొని ఆల్రెడీ నేను అవార్డు తీసుకుంటున్నట్టుగా అఫర్మేషన్స్ చెప్తుంది. ఆల్రెడీ నేను ఆ యాక్టర్తో నటిస్తున్నట్టుగా ఆవిడ అన్నీ ఫీల్ అవుతుంది, ఎనర్జైజ్ అవుతుంది. ఆవిడ చేసేది only mirror technique, massive results, ఎన్నో అవార్డ్స్ తెచ్చుకున్నారు. సో అలాంటివి మీరు ప్రాక్టీస్ చేసినట్టయితే మనకు కూడా మన లైఫ్లో చిన్న చిన్న వాటితో నుంచి పెద్ద వాటి వరకు సక్సెస్ అనేది పొందొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ మిర్రర్ టెక్నిక్ని ప్రాక్టీస్ చేయండి, మీ రిజల్ట్స్ అన్నిటినీ షేర్ చేయండి. అలాగే నా మాస్టర్ క్లాస్ని మీరు అటెండ్ అవ్వాలనుకుంటే తప్పకుండా కింద WhatsApp Group లింక్ని క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. సో నా యొక్క మాస్టర్ క్లాస్ ప్రతి మంత్ ఫస్ట్ సండే ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మీరందరూ కూడా జాయిన్ అయ్యి నా మాస్టర్ క్లాస్లో కలుద్దాం. లైవ్గా మరింత సబ్జెక్ట్ డీటెయిల్స్ని తెలుసుకుందాం. Thank you so much.